ఎండలు దంచి కొడుతున్నాయి. బానుడి బగబగతో ప్రజలు బెంబలెత్తిపోతున్నారు. ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో అత్యవసరం అయితే తప్ప ప్రజలు బయటకు రాని పరిస్థితి నెలకొంది. అయితే పిల్లా పాపలతో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనే సేద తీరుతున్నారు. అయితే ఈ ఎండ వేడి నుంచి తమను తాము రక్షించుకోవడానికి కూలర్లు మాత్రం ఎక్కువగా వాడుతుంటారు. సో ఇప్పుడు మనం ఒక కిన్నెరశ్రీ డిపార్ట్మెంటల్ స్టోర్ దగ్గరకు వచ్చాం. ఈ కూలర్ల రేట్లు ఎలా ఉన్నాయి, ఈ వేసవి దృష్ట్యా కొనుగోలుదారులు ఏమంటున్నారు, ఇక్కడ ఈ డిపార్ట్మెంట్ సంబంధించిన ఓనర్ ఉన్నాడు, అతనితో అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అన్న, చెప్పండి మీ పేరేంటన్నా?
నా పేరు సత్యారెడ్డి అండి.
ఎట్లా ఎండలు బాగా కొడుతున్నాయి, గిరాకీ ఎట్లా ఉంది?
గిరాకీ మామూలుగానే ఉన్నది. ఇంత ఎండలు ఉన్నా కూడా మామూలుగానే ఉన్నది గిరాకీ. పెద్ద చెప్పుకోదగ్గ గిరాకీ లేదు. పోయిన సంవత్సరం బాగానే అమ్మాము, కానీ ఈ సంవత్సరం చాలా తక్కువ ఉన్నది. మధ్యాహ్నం ఎండలు బాగా కొడుతున్నాయి, సాయంత్రం వరకు ఎండలు తగ్గుతున్నాయి. రాత్రి చల్లగా ఉన్నది కాబట్టి, ఉక్కపోత తక్కువ ఉన్నది కాబట్టి మేము అనుకున్నంత ఆశించినంత లేదు.
మీ దగ్గర ఏమేమి కంపెనీలు ఉన్నాయి?
మా దగ్గర వోల్టాస్ కంపెనీ ఉన్నది, వైబర్ కంపెనీ ఉన్నది, సుప్రీం కంపెనీ ఉన్నది, సింఫనీ కంపెనీ ఉన్నది, అన్నీ దాదాపు మహారాజా కంపెనీ ఉన్నది. దాదాపు ఆల్ మోడల్స్ పెట్టాము, కానీ అంత చెప్పుకున్నంత లేదు, ఆశించినంత లేదు.
అంటే ఇప్పుడు రేట్ ఎట్లున్నాయి? కూలర్ రేట్ ఒక్కొక్క దానికి ఎట్లున్నాయి ఒక్కొక్క కంపెనీ?
కూలర్ అంటే మామూలు మామూలు కంపెనీ అయితే నాలుగు వేల ఐదు వందల నుంచి వెళ్ళి, మా అదే local కంపెనీ అయితే నాలుగు వేల ఐదు వందలు ఉన్నది. కంపెనీ అయితే ఎనిమిది వేలు ఉన్నది, పన్నెండు వేలు ఉన్నది, పద్నాలుగు వేలు ఉన్నది. మహారాజా కంపెనీ పన్నెండు వేలు ఉన్నది, సింఫనీ పద్నాలుగు వేలు ఉన్నది. దాదాపు ఆల్మోస్ట్ అన్ని కంపెనీలు, బ్రాండెడ్ కంపెనీలు అన్నీ మా దగ్గర ఉన్నాయి. అన్నీ పన్నెండు వేల ఎబోవ్ నుంచెల్లే ఉన్నాయి.
కొంతమంది కొనుగోలుదారులు అయితే కూలర్లు కొనడానికి వచ్చారు. సరే వారి మాటలను విందాం. కూలర్ కొనడానికి వచ్చారు, రేట్ ఎట్లున్నాయి?
ఎండలు చాలా విపరీతంగా తీవ్రంగా ఉన్నాయి. మే రాకముందే ఏప్రిల్ నుండి స్టార్టింగ్ నుండే చాలా ఎండలు కొడుతున్నాయి. సో ఏ ప్రతి చిన్న కూలర్ తీసుకున్నా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు. చిన్న మినీ కూలర్ నుండి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి స్టార్టింగ్ ఉంది. అంతకుముందు ఇది ఇలా రేట్లు లేకుండే రెండు వేలకే వస్తుండే కూలరు. ఇప్పుడు నాలుగు ప్రతి చిన్న కూలర్లు నాలుగు వేలు ఫైవ్ థౌజండ్ లేనిది అమ్మట్లేదు. ఇక పెద్ద కూలర్లు అయితే చెప్పనే లేము, రేట్లు ఎనిమిది వేలు అని చెప్తున్నారు. సో సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఈ రేట్లు తగ్గించాలని, కూలర్ రేట్లు తగ్గించాలి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా కూలర్ రేట్లు తగ్గించాలని నా యొక్క కో
ఇప్పుడు లాస్ట్ ఇయర్కు ఈ ఇయర్కు ఎండలు ఎట్లు ఉన్నాయి? సో ఎట్లా మీరు బయటకు వెళ్తురా?
చాలా విపరీతంగా ఉన్నాయి. మే రాకముందే మే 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 మంత్లానే ఉన్నాయి ఎండలు, ఇంకా అంతకంటే ఘోరంగా ఉన్నాయి, వెళ్ళలేని పరిస్థితి ఉంది. సో ఎండలకు ఎక్కడ పోయినా చెమట పొక్కులు ఇప్పుడే వస్తున్నాయి.
మేము కూలర్ కొనడానికి వచ్చినాం, కానీ రేట్లు ఎక్కువనే చెప్తారు. కానీ మేము రోజు పని చేసి రావడంతో ఇబ్బందితోటి మాకు నిద్ర రావడం లేదు. కాబట్టి కూలర్ గురించి వస్తే రేట్ ఎక్కువ చెప్తారు, తగ్గిస్తలేరు. అది కొంచెం తగ్గించాలని కోరుకుంటున్నా. ఎండలు బాగానే ఉన్నాయి, అవి ఎండలనే తక్కువ ఎట్లా కావు ఎండాకాలం కాబట్టి. కాబట్టి ఇక మాలాంటి వాళ్ళని చూసి కొంచెం తగ్గించాలని ఒకటి మనవి మాది.
నాకు ఒక కొడుకు. పిల్లలు నిద్రపోవడం లేదు, పెద్దలు కూడా నిద్రపోవడం లేదు. బాగా గాలి రావడం లేదు కదా, అందువల్ల వేడి వేడి మొత్తం రేకులు వేడిగా ఉంటాయి, మనం కూడా వేడి బాగా అయిపోతున్నాం.
సో చూసారు కదా, మొత్తానికైతే ఈ ఎండ తీవ్రతతో రాత్రిళ్ళు నిద్రపట్టని పరిస్థితి ఏర్పడింది. అంటే డే అంతా కష్ట కష్ట పని కోసం బయటికి వెళ్ళి పని చేసుకుని తిరిగి ఇంటికి వచ్చేసరికి రాత్రిళ్ళు మాత్రం పడుకుందామంటే నిద్రపట్టని పరిస్థితి ఉందని కూడా వాళ్ళు కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే డబ్బులు పోతే పోనీ అని ఏ విధంగానైనా కొంచెం అమౌంట్ ఎక్కువైనా కూడా కూలర్ కొనుక్కొద్దామని షాపులోకి వస్తే మాత్రం రేట్లు మాత్రం విపరీతంగా చెప్తున్నారు. అంటే మా సామాన్య ప్రజలు ఈ కూలర్లు కొనాలంటేనే కొంచెం భయపడే పరిస్థితి నెలకొంది. కొంచెం ఈ సామాన్య ప్రజలను ఉద్దేశించైనా కొంచెం కూలర్ రేట్లు తగ్గించాలని కూడా వాళ్ళు కొంచెం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికైతే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ karimnagar జిల్లా వ్యాప్తంగా కూడా ఎండలు మాత్రం దంచి కొడుతున్నాయి. దీంతో కూలర్లకు మాత్రం డిమాండ్ పెరిగిందని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్టు అనిల్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.